కుంభరాశివారి స్వభావములు. వీరు మంచి అవయవపుష్టి కలిగి ఉంటారు. కోల ముఖముతో అందంగా ఉంటారు. అద్భుతమైన జ్ఞాపక శక్తి కలిగి ఉంటారు. మంచి తెలివితేటలు, పరిశీలనాత్మక శక్తి కలిగి ఉంటారు. బాగా ఆలోచించి కాని ఏ పని చేయరు. స్వతంత్రంగా ఆలోచించి ప్రవర్తించడం అంటే ఇష్టము. పాత ఆచారాలు, సాంప్రదాయాలు వీరికి నచ్చవు. స్నేహితులని, కొత్తవారిని ఎక్కువ ప్రశ్నలతో శోధించి విషయం రాబట్టాలని చూస్తారు. ఈ రాశి వారికి ముందు చూపు ఎక్కువ. ప్రపంచం కన్నా కొన్ని సంవత్సరాలు ముందుకి వీరి ఆలోచన వెతుకుతుంది. వీరికి మంచి భవిష్య దర్శనం ఉంటుందని శాస్త్రవేత్తలు అంటారు. వీరు ఆవేశపరులతోనూ హిస్టీరియా ఉన్నవారితోనూ చక్కగా మాట్లాడగలరు. వీరికి సర్వమానవ సౌభ్రాతృత్వము మీద మక్కువ ఎక్కువ. అందరినీ సోదర సోదరిమణులుగా చూడగలరు. అప్పుడప్పుడు ఒంటరిగా ఉండేందుకు ఇష్టపడతారు. వారికి ఇష్టమైన ఊరు వెళ్లి జనంతో కలుస్తారు. అన్న సమయానికి రావడంలోనూ పనులు చేయడంలోనూ వీరు నిపుణులు. ఈ రాశి వారికి తమ జీవితం మీద మరొకరి ఆధిపత్యం, అధికారం ఉండడానికి ఇష్టం ఉండదు. అలాగని మరొకరి మీద ఆధిపత్యం, అధికారం చలాయించడానికి ఇష్టపడరు. ఎవరి జీవితం వారిది, ఎవరి ఇష్టం వారిది అన్న సిద్ధాంతం వీరిది. వీరి నిశ్చితంగా ఉంటాయి. వీరికి పోట్లాటలు, కొట్లాటలు ఇష్టం ఉండదు. విశ్రాంతి ఎక్కువ అవసరం. గాలి వెలుతురు ఇష్టము. వీరికి చిత్రమైన కలలు వస్తుంటాయి. చాటుగా పాపకర్మలు చేయుదురు.